Welcome to మన పీడీఆర్ న్యూస్. నా పేరు విజయ. దివంగత రిటైర్డ్ ఎస్ఈ గూడూరు మోహన్ రెడ్డి సేవలు మరవలేనివని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని ఎదెళ్లగూడెం గ్రామానికి చెందిన గూడూరు మోహన్ రెడ్డి సంతాప సభ శనివారం నిర్వహించారు. ఈ సంతాప సభకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత హాజరై మోహన్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ మోహన్ రెడ్డి రైతుల అభివృద్ధి సంక్షేమం కోసం ఎంతో కృషి చేశారని, శ్రీ వెంకటేశ్వర ఎత్తిపోతల పథకం ద్వారా ఎదెళ్లగూడెం గ్రామ పరిధిలోని సుమారు ఆరు వందల ఎకరాల భూమికి సాగునీరు అందించేందుకు ఎత్తిపోతల పథకం రూపకల్పనకు ఆయన చేసిన కృషి మరవలేనిదని కొనియాడారు. ఈ సంతాప సభకు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, మాజీ Z P chairman Elimineti Sandeep Reddy, B R S party జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి, మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి, నాయకులు మొగల్ల శ్రీనివాస్, పడమటి మమతా నరేందర్ రెడ్డి, మద్దెల మంజుల, రిటైర్డ్ వ్యవసాయ శాఖ అధికారులు శ్యామ్ సుందర్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, సత్తిరెడ్డి, బడుగు సత్యనారాయణ, బోడపట్ల జాన్ రెడ్డి, దాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
నాకు మోహన్ రెడ్డి సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత రెండు మూడు సార్లు కలిసాను. కలిసినప్పుడు ఏదులగూడెం లిఫ్ట్ నేను తీసుకొచ్చానని చెప్పినప్పుడు చాలా సంతోషం. ఎందుకంటే ఏదులగూడెంలో ఈ చుట్టుపక్కల గ్రామాలకు నీరు అంది రైతులు బాగుపడుతుంటే మోహన్ రెడ్డి చేసిన కృషి వల్లనే ఈరోజు అంతా కూడా రైతులంతా బాగున్నారు. అలాగే కొంత పైప్ లైన్ కోసం ఇంకా కొంత ఫండ్ కావాలని ఆ రోజు నా దగ్గరికి గ్రామ ప్రజల కోసం వచ్చారు. అప్పుడు నేను ఫండ్ కూడా ఇరవై రెండు లక్షల రూపాయలు కూడా గ్రామం పైప్ లైన్ ఇచ్చాం. ఇంత ప్రజల పబ్లిక్ కోసం ఇట్లా రైతుల కోసం కష్టపడే పైప్ లైన్ చాలా గొప్ప విషయం. అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. మరి ఈ కార్యక్రమం అందరికీ కూడా నమస్కరిస్తున్నాను. Thank you.
నువ్వు ఏడవైనో కన్న కొడుకా, ఎక్కడున్నావుర కొడుకా, నువ్వు ఏడవైనో కన్న కొడుకా, చందమామ రాయే అంటూ నేను ఆనాడు వాడిన పాట, నీ గుండె మీద పోయిన నిదురా, నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా, నా గావురాల కొడుక రారా, ఒక్క ముద్ద పెడతా తిని పోరా, ఎక్కడున్నా ఊర కొడుకా, నువ్వు ఏడవైనో కన్న కొడుకా. వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిది, వీరుల సన్నిధి నేల శూరుల పెన్నిది, మాసిపోని ఆదుల స్మృతుల గన్నది, కాలగతుల గన్నది, స్మృతుల గన్నది, కాలగతుల గన్నది, యుద్ధ వీరులను గన్నది, పోరాట కాంతులిడుతున్నది, నేల తెగువను గన్నది, పోరాట కాంతులిడమన్నది, ఎత్తిన పిడికిళ్ళను కన్న ఉద్యమ సారథి, త్యాగాల వారధి.
తెలంగాణ ఉద్యమానికి ప్రతీక గౌరవ కేసీఆర్ గారి కూతురు, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ మన మోహన్ రెడ్డి గారి యొక్క చిన్న మాజీ ఎమ్మెల్యే.
ప్రధానంగా పెద్దన్న లక్ష్మణ్ గారికి, మా స్నేహితుడు, మా క్లాస్మేట్ అరవింద్ రెడ్డి గారికి, అట్లానే స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మా జిల్లా అధ్యక్షులు భువనగిరి జిల్లా అధ్యక్షులు అన్న రామకృష్ణారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి మండల అధ్యక్షులు వెంకటరెడ్డి గారు, గ్రామ శాఖ అధ్యక్షులు, నాయకులు, చాలామంది ఆడబిడ్డలు ఉన్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లానే శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దలు, వారికి నమస్కారం. సత్యరెడ్డి గారు ఉన్నారు, వారికి కూడా నమస్కారం. ఈరోజు ఏదులగూడెం ప్రత్యేకించి రావడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, నాకు పర్సనల్గా ఈ కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధం, అందుకే ఖచ్చితంగా ఇక్కడికి రావాలి అని చెప్పి వారి బాధను పంచుకోవాలని చెప్పి రావడం. రెండు, మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు ఏదులగూడెంకి సంబంధించి దాదాపు ఆరు వందల ఎకరాల పంటను పండడానికి వారు అనేక పర్యాయాలు కృషి చేసి వారు స్వయంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీర్గా పనిచేశారు కాబట్టి వారి మేధస్సును పెట్టి అవసరమైన కాడ వారి పరపతిని వాడి అవసరం అనుకున్నప్పుడు వారి భూమినిచ్చి డబ్బునిచ్చి మనకి ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ రావాలి గ్రామానికి వస్తేనే మరి గ్రామం బాగుపడుతుందని పాపం ఆయన చాలా కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి వారి యొక్క చైతన్యానికి, వారి యొక్క పట్టుదలకు నేను ఇంత దూరం ఏదులగూడానికి ప్రత్యేకించి రావడం జరిగింది. ఎందుకంటే అది ఇప్పటి మాట కాదు, తెలంగాణ రాకముందు వారు చేసినటువంటి కృషి. రెండు వేల ఆరు రెండు వేల ఏడులో మన దిక్కు నీళ్లు ఉన్నాయా లేదా అని ఎవరు అడిగి చూసిన వాళ్ళు లేరు. మన దిక్కు పంటలు ఎట్లా పండుతున్నాయని ఎవరు పట్టించుకొని అడిగినటువంటి వాళ్ళు లేరు. అటువంటి సమయంలో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఇరిగేషన్ శాఖలో ఇంజనీర్ ఉన్నారు కాబట్టి నా ఊరి వాళ్ళకన్నా నేను న్యాయం చేయాలని చెప్పి ఆయన పని చేయడం, ఆయన ఆలోచన చేయడం, ఆయన ఆలోచన కోసమే నేను ఇంత దూరం రావడం జరిగిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అన్న శేఖర్ రెడ్డి అన్న చెప్పినట్టు మోహన్ రెడ్డి గారు గ్రామానికి ఇంకా సంపూర్ణంగా నీళ్లు రావాలంటే పైప్ లైన్ కావాలని అడిగినప్పుడు వారు కూడా మళ్ళీ ప్రత్యేకించి ఇంకొక ఇరవై ఎనిమిది లక్షలు ఇవ్వడం, మరి గ్రామానికి ఎంతో కొంత సహాయం జరిగి ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మరి గ్రామస్తులందరూ కూడా మన ఊర్లో ఎవరైనా పెద్దవాళ్ళు మన కోసం ఇంత పనిచేసినటువంటి వాళ్ళు ఉంటే వారిని ఎప్పుడైనా తలుచుకుంటాం, గౌరవించుకుంటాం. మన తెలంగాణలో ఖచ్చితంగా తిన్న కాడ తలుస్తాం ఎవరినైనా కూడా. కాబట్టి ఇవాళ తలుచుకోవడానికే ఇంతమంది ఇక్కడికి వచ్చినాం. మరి జరిగిపోయిన వాళ్ళంతా గొప్ప వాళ్ళని చెప్పి మనం పదే పదే అనుకుంటా ఉంటాం. అట్లా గొప్పవారిగా తను మిగిలిపోవాలని, తన పేరు చిరస్థాయిగా ఈ గ్రామస్తులు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకించి మీకు ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని, శాంతిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులందరి పేర్లు చెప్పి ఉండకపోవచ్చు, క్షమించాలి. గ్రామ శాఖ, గ్రామంలో పనిచేసే వాళ్ళు మా తమ్ముడు సుజీత్, మమత, సంగీత అందరికీ కూడా పేరు పేరున మళ్ళొకసారి ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, కుటుంబం బాగుండాలి, మన ఏదులగూడెం గ్రామం బాగుండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
Thank you madam.
మంచిగున్నారా? ఎవరైనా ఏం సంగతి?
కల్లి కల్లి కల్లి.
అవతలకి తీస్తే మనమే పడతాం ఇతర.